ఉన్నారు కదా. ఈ ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందు రావడం దేవుడిచ్చిన ఈ గొప్ప తరుణమునకై మీ అందరికీ స్వాగతం. కొత్త రోజు దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లరా, మనందరి జీవితాల్లో శత్రువులు సహజం. శత్రువులు సహజంగా ఉంటారు. శత్రువులు సహజంగా ఎందుకుంటారంటే, మనం వాళ్ళకి ఏదో అన్యాయం చేసి కానీ, ఏదో కీడు తలపెట్టి కానీ, ఏదో ఇబ్బంది పెట్టి కానీ కాదు. మనకు శత్రువులు ఎందుకు తయారవుతారంటే, వాడికంటే మనం ఏదైనా కొంచెం ఎత్తులో ఉంటే ఆ వ్యక్తి నీకు శత్రువు అయిపోతాడు. ఉదాహరణ, సౌలుకి దావీదు బద్ధ శత్రువుగా ఉన్నాడు. కారణం, ప్రజలందరూ దావీదుని పొగడటం మొదలెట్టారు. ప్రజలందరూ దావీదుని ఘనపరచడం మొదలుపెట్టారు. సౌలుకి దావీదు పైన శత్రుత్వం బయలుదేరింది. 2, యోసేపు తన అన్నలకి బద్ధ శత్రువుగా ఉన్నాడు. కారణం, యోసేపు ఆశీర్వదించబడ్డాడు. యోసేపు తన అన్నల కంటే చాలా ఎత్తులో ఉన్నాడు. అది వాళ్ళ అన్నలు ఓర్చలేకపోయారు. ఈ మాటలు వింటున్న సోదరి సహోదరులు అందరూ ఆలోచించేయాలి. మేము ఏం పాపం చేసామని వాళ్ళకి మేము శత్రువులు అయిపోయాం అని నువ్వు ఎప్పుడు బాధపడకు. ఎందుకంటే మనం శత్రువులు అయిపోతున్నాం అంటే మనం తప్పు చేసి కాదు, మనల్ని దేవుడు ఆశీర్వదించి అవతల వాడు ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేక మన మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నాడు. చూస్తుండగా కళ్ళ ముందు ఒక వ్యక్తి దీవించబడి ఆశీర్వదించబడితే కొంతమంది ఓర్చలేరు. ఆటోమేటిక్గా వాళ్ళకి శత్రువులు అయిపోతారు. నోరు తెరిచినప్పుడల్లా వాళ్ళ కోసం చెడ్డ మాటలే పలుకుతారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం కనుక అందరికీ శత్రువులు ఉంటారు. రోమాపత్రిక పిల్లరా, రోమాపత్రిక 12వ అధ్యాయాన్ని మీరు చూస్తే అక్కడ ఒక మాట చదువుకుందాం. రోమాపత్రిక 12వ అధ్యాయం, రోమాపత్రిక 12వ అధ్యాయంలో 20వ వచనం చదువుదాం. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము. అంటే ఇప్పుడు ఈ బైబిలు ఈ 12వ అధ్యాయం తీసి చదివితే పిల్లరా, దేవుడు మనతో మాట్లాడే గ్రంథం కదా ఇది. నీ శత్రువు అంటున్నాడు ఆయన. అంటే బైబిలు ఈ 12వ అధ్యాయము రోమపత్రిక 20వ వచనం చదివిన వాళ్ళందరికీ శత్రువులు ఉన్నారు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు అంటది బైబిల్. పిల్లరా, ఇది మాట్లాడే పుస్తకం కదా, కనుక ఈ గ్రంథం మనతో మాట్లాడుతుంది. నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము అని వాక్యం చెప్తుంది కదా. అంటే నాకు శత్రువు లేరు అంటానికి ఎవరు సరిపోరు. కాలేజీలో పిల్లల పరిధిలో పిల్లలకు శత్రువులు ఉన్నారు, స్కూల్స్లో, కాలేజెస్లో, మనం వ్యాపారం చేసే పార్ట్నర్స్ మధ్యన, ఏమండి ఈ సమాజంలో ఎక్కడ చూసినా శత్రుత్వం కనిపిస్తూనే ఉంది. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే నీ శత్రువు అన్నారు. ప్రభువుకు స్తోత్రం. అంటే శత్రువు లేని మనిషే లేడనమాట. Praise the Lord. So శత్రువులు ఉంటారు, ఏదో రకంగా నిన్ను పాడు చేయాలనే వారు నీ చుట్టూ ఉండొచ్చు, ఉంటారు, చెప్పలేము. కనుక శత్రువులు కామన్గా ఉంటారు అని ఈరోజు మనకు అర్థమైంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ ఉదయకాలం ప్రభు మనకు చేస్తున్న హితోపదేశం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒక తలంపు మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనం 44 చదువుదాం. వచనం 44, నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. దేవునికి స్తోత్రం. అంటే శత్రువుల్ని ప్రేమించమని బైబిల్ చెప్తుంది. ఇది సాధ్యమా అని మనం ఆలోచన చేస్తే మానవులుగా ఇది మనందరికీ అసాధ్యమైన సంగతి. అసాధ్యమైనవి సాధ్యపరచగలిగిన వాడే మన దేవుడు. ఈ క్రీస్తు మనలో చేసే గొప్ప కార్యం ఏంటంటే, మనం శత్రువులను కూడా ప్రేమించగలిగే శక్తి దేవుడు మనకిస్తాడు. మనం సహజంగా ఎలయనగా మనందరం ఒకళ్ళ నుంచి వచ్చాం కాబట్టి శత్రువులను ప్రేమించే శక్తి మన దగ్గర లేదు. సో శత్రువులు ప్రేమించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు అలాంటి శక్తి మనందరికి అనుగ్రహించును గాక. ఈ ఉదయకాలం మీ శత్రువులను ప్రేమించుడి అని చెప్తున్నాడంటే ఇది సాధ్యమేనా? సాధ్యం కాదు. కానీ సాధ్యపరిచేవాడు మన దేవుడు. ప్రభువుకు స్తోత్రం.
సో శత్రువులను ప్రేమించే శక్తి నాకు రావట్లేదంటే ప్రభువుని అడిగి ఆ శత్రువులు ప్రేమించే శక్తి మనం సంపాదించుకుందాం. ఎందుకంటే దేవుడే చెప్పాడు మీ శత్రువుల్ని ప్రేమించండి అని చెప్పి. సో ఇప్పుడు నేను అంటాను, చాలామంది అంటారు ఏమిటంటే మాకేంటి లాభం? నిజమే, శత్రువుల్ని ప్రేమిస్తే మనకు 3 లాభాలు ఉన్నాయి. మొదటిది, దేవుడి నుంచి ఫలం పొందుకుంటాం మనం. శత్రువులు ప్రేమిస్తే మనకి ఏమొస్తుందంటే దేవుని నుంచి ఫలం పొందుకుంటాం. 46వ వచనం చూడండి, మీరు మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించిన యెడల మీకేం ఫలము కలుగును, సుంకరును అలాగ చేయుచున్నారు. సో దేవుడు మనకు ఫలం ఇవ్వాలంటే మన శత్రువులు ప్రేమించాలి. నెంబర్ 2, మనం ఇతరుల కంటే ఎక్కువ భక్తి మనం చేస్తున్నాం, మన భక్తి ప్రత్యేకమైనది అని నిరూపించేది మనం శత్రువులను ప్రేమించటంలోనే కనిపిస్తుంది. 47వ వచనం, మీ సహోదరులు మాత్రం వందనములు చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులు అలాగ చేయుచున్నారు కదా. అన్యజనుల కంటే నువ్వు ఒక ప్రత్యేకంగా ఉండాలంటే నీవు శత్రువుల్ని ప్రేమించాలి. ఇతడు దేవుణ్ణి నమ్ముకున్నాడు, వీడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు అని అన్యజనుల కంటే ఒక ప్రత్యేకంగా నువ్వు ఉండాలంటే నువ్వు శత్రువులు ప్రేమించాలి. నువ్వు శత్రువులను ద్వేషించి, నువ్వు శత్రువుల మీద కోపమించి, నువ్వు శత్రువులను శత్రువులుగానే చూస్తుంటే పిల్లరా, అన్యజనుల కంటే నువ్వు చేసేది ఏముంది గొప్ప? పైపెచ్చి మనం అంటాం, ఏమండి, మనం అంటాం ఏమనంటే చాలా చాలా మాటలు చెప్తాం. మేము జీవంగల దేవుడు నమ్ముకున్నాం, మా దేవుడు చచ్చిపోయినోడు కాదు, మా దేవుడు బ్రతుకున్నవాడు, నన్ను పరలోకం చేర్చగలడు, పరలోకమందు ఉన్నవాడు, బోల్డు మాటలు చెప్తాం. శత్రువుని ప్రేమించలేవు. ఈరోజు నా దేవుడు మనతో చెప్తున్నాడు, శత్రువులు ప్రేమిస్తే రెండవ లాభం, నువ్వు అన్యజనుల నుంచి ప్రత్యేకంగా బ్రతుకుతున్నావు అనే అర్థాన్ని ఇవ్వడానికి నువ్వు శత్రువులు ప్రేమించడంలో కనిపిస్తుంది. నెంబర్ 3, నీవు పరిపూర్ణుడు అవుతావు. ఎందుకంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులై ఉండండి 48వ వచనంలో చూస్తున్నాం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని దేవుని వాక్యం చెప్తున్నది. సో శత్రువులు ప్రేమిస్తే కలిగే 3 లాభాలు: దేవుడి నుంచి ఫలం, 3 నువ్వు ప్రత్యేకమైన వాడు అని తెలుస్తుంది, నెంబర్ 3 నువ్వు పరిపూర్ణుడు అవుతావు. కనుక శత్రువులు ఎందుకు ప్రేమించాలి? ఇది దేవుడిచ్చిన ఆజ్ఞ. శత్రువు ప్రేమించడం వల్ల కలిగే లాభాలు ప్రభు మనకి ఈరోజు మనతో చెప్పాడు. ఇంకో విషయం ఏంటంటే ఆశ్చర్యకరమైన సంగతి, మనం ఇలా జీవిస్తున్నప్పుడు పిల్లరా మన ప్రవర్తన ఆయనకి ప్రీతికరంగా ఉంటుందంట.
మీకు అర్థమవుతుందా? మన ప్రవర్తన ఆయనకి ప్రీతికరంగా ఉంటుందని సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం ఏం చెప్తుందంటే, మీ ప్రవర్తన ఆయనకి ప్రీతికరంగా ఉంటే మీ శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడంట ఆయన. అంటే ఇంకా మనకు శత్రువులే ఉండరు. ప్రభుకు స్తోత్రం. అలా మార్చి పడేస్తాడు. అంటే దేవుడు చేసే గొప్ప కార్యం అన్నమాట. మన ప్రవర్తన ఆయనకి ప్రీతికరంగా ఎప్పుడు ఉంటుంది? శత్రువులు మనం ప్రేమించినప్పుడు మనకు ఫలం దొరుకుతుంది. నెంబర్ 2, మనం అన్యజనుల కంటే ఒక ప్రత్యేకమైన వారమే, ప్రత్యేకమైన ప్రవర్తన గలవారు మన దేవునికి తెలుస్తుంది. అంతేకాదు, మనం పరిపూర్ణం అవుతాం. ఎప్పుడైతే మనం ఈ మూడు మనలో జరుగుతున్నాయో మన శత్రువులు కూడా మనకు మిత్రులు అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కార్యం జరిగించేది ప్రభువే. కనుక ఈ ఉదయకాలం మనం ప్రార్థన చేసుకుందాం. అదేంటంటే, అయా శత్రువుల్ని ప్రేమించే శక్తి నాకు లేదు, కానీ శత్రువుని ప్రేమించే శక్తి నాకు ఇమ్మని దేవుడిని అడుగుదాం ఈ ఉదయకాలం. ప్రభు అలాంటి కృప మనందరికి ఇచ్చును గాక. మీకు మీరు పనిచేసే చోట, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, మీ సంఘంలో ఎవరి మీద అయినా ఒక రకమైన ద్వేషపూరితమైన భావం ఉందా? వాళ్ళు నాకు అన్యాయం చేశారు, వాళ్ళు నన్ను చెడ్డ మాటలు పలికారు నా మీద, వాళ్ళు నన్ను, నేను ఏం చేయని దానికి, నేను అదే చెప్తున్నాను, ఏం చేయకుండా నీకు శత్రువులు అయిపోతారు. అలాంటి వారిని కూడా నువ్వు ప్రేమించాలి. ఈ ఉదయకాలం దేవుడు అలాంటి మనసు మనందరికి ఇచ్చును కాక. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మానవులుగా మేము ఈ లోకంలో జీవిస్తే, అయ్యా మానవ మనస్తత్వం కలిగి మేము బ్రతికితే నిజంగానే శత్రువులు మేము ప్రేమించలేము. అయితే శత్రువులను ప్రేమించే శక్తి నాకు ఇవ్వండి. నా మీద నిష్కారణంగా చెడ్డ మాటలల్లా పలుకు వారిని ప్రేమించే స్వభావం నాకు దయచేయండి. నీ స్వభావం నాకు దయచేయండి. నీవు పరలోకపు తండ్రివి, పరిపూర్ణుడివి. చెడ్డవారి మీద మంచివారి మీద కూడా నీ వర్షాన్ని కురిపిస్తున్నావు. అయ్యా మేము కూడా నీలాంటి స్వభావం కలిగి మనసు కలిగి ఈ లోకంలో బ్రతికే భాగ్యం అందరికీ ఇమ్మని. ఈ ఉదయకాలం మేము చేసే ప్రతి పనిలో తోడే ఉండండి. నీ చిత్తం కాదు ఏది మా దరిదాపులు తీసుకురాకుండా మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా ప్రవర్తన మీకు ప్రీతికరంగా ఉండుటకు అయ్యా మా శత్రువులు సహా మిత్రులుగా మార్చమని, మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. మా జీవితంలో మారుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం నిమ్మని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాస సన్నిధి చేరిన మనకు, మనందరి కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్.
అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. God bless you. వందనాలు.